కుప్పంలో మహిళపై దాడి, అప్పు తీర్చలేదని మహిళను చెట్టుకు కట్టేసి దాడి చేసిన ఘటన, చంద్రబాబు ఆగ్రహం. కుప్పంలో ఓ మహిళను చెట్టుకు కట్టి దాడి చేసిన ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు. ఈ ఘటనపై ఇప్పటికే జిల్లా ఎస్పీతో సీఎం మాట్లాడారు. నిందితుడిని అరెస్టు చేశామని జిల్లా ఎస్పీ తెలిపారు. మహిళలను హింసించిన వారిపై అత్యంత కఠినంగా చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా కుప్పం పురపాలక పరిధిలోని నారాయణపురానికి చెందిన తిమ్మరాయప్ప అదే గ్రామానికి చెందిన మునికన్నప్ప వద్ద 80,000 అప్పు తీసుకున్నాడు. అప్పుల భారం భరించలేక ఊరు విడిచిపెట్టి వెళ్లిపోగా అతని భార్య శిరీష పుట్టిల్లు శాంతిపురం మండలం కెంచనబల్లిలో ఉంటూ బెంగళూరులో కూలి పనులు చేసుకుంటూ కుమారుడిని పోషిస్తున్నారు. ఈ క్రమంలో సోమవారం నారాయణపురం పాఠశాలలో కుమారుడు టీసీ తీసుకునేందుకు వచ్చిన శిరీషాను ముని కన్నప్ప, అతని భార్య మునమ్మ, కుమారుడు రాజా, కోడలు జగదీశ్వరి పట్టుకొని భర్త తీసుకున్న డబ్బు చెల్లించాలని ఆమెతో వాగ్వాదానికి దిగారు. శిరీషాను చెట్టుకు కట్టి దాడి చేయగా స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మహిళను విడిపించారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
అమ్మాయా, అమ్మాయా, అమ్మాయా.
1.5 లక్ష వడ్డీ మొదలు లెక్కేస్తే రెండు పైన అవుతుంది. మా మొదలు మొత్తం మాకు ఇచ్చి పోనీ ఆ లంజముండ అంతే.
కొట్టే కో ఎక్కడ అర్థం కాలేదా? ఓయ్, నువ్వు గమనాన్ని బిడా. ఏమ్మా? అమ్మయ్య, కొట్టుద్దు. దా. కో, ఉనకా కొట్టుద్దు, ఉనకా. ఉన్నామా కొంచెం? మా కొంచెం ఉన్నామా, మాట్లాడుతా ఉన్నాం కదా. కాదు. ఏమన్నా అర్థం.